నరదిష్టి ఇది చాలా ప్రమాదకరం, పాము కాటు కన్నా డేంజర్. ఏమంటారు? హలో హాయ్ అండి, this is Navaneetha. Welcome back to my channel natural navaneetha 225. ఈరోజు అమావాస్య, అందులోనూ మార్గశిర అమావాస్య కాబట్టి ఈరోజు మనకు నరదిష్టి పోవడానికి ఏం ప్రక్రియ చేయాలి అనేది ఈ వీడియోలో చెప్తాను, చూడండి. So let's get started. మనకు నరదిష్టి ఇంటి పక్కనే అయ్యుండొచ్చు, ఇంటి ముందు వాళ్ళే అయ్యుండొచ్చు, అంతెందుకు మన రిలేటివ్స్ వాళ్ళే అయ్యుండొచ్చు, మన ఇంట్లో వాళ్ళు అయ్యుండొచ్చు, అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, ఇలా ఒక్కొక్కరికి ఖచ్చితంగా మన పక్కన ఉన్న వాళ్ళు ఎదుగుతున్నారంటే ఆటోమేటిక్గా వాళ్ళపైన కన్ను అనేది ఉంటుందండి. దాన్ని నరదిష్టి అంటాము. మన పైన ఎంతమంది ఎన్ని రకాలుగా దిష్టి ఉన్నా మనకేం కాదు, కానీ ఈ నరదిష్టి అనేది చాలా చాలా ప్రభావం చూపిస్తుంది అన్నమాట. అందులోనూ ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే ఇంకా చాలా ఎఫెక్ట్ పడుతుందండి. అందుకని ఈ కొత్త సంవత్సరంలో వచ్చిన 2024లో వచ్చిన ఫస్ట్ అమావాస్య, అందులోనూ మార్గశిర అమావాస్య కాబట్టి మన పైన ఏదైనా నరదిష్టి ఇట్లా ఉన్నా అది పోవాలి అంటే మనం ఇంట్లోనే మన ఇంటిపైన ఎటువంటి కన్ను ఉన్నా అది వాళ్ళకే రివర్స్ కొట్టాలి అనే విధంగా ఈ ప్రక్రియ చేస్తే చాలా మంచిదంట అండి, పెద్దవాళ్ళు చెప్పారు. సో అందుకనే నేను ఎప్పుడూ ఎవ్రీ ఇయర్ చేసేదాన్ని, ఈ ఇయర్ కూడా నేను ఖచ్చితంగా చేస్తున్నాను. ఏంటనంటే ఫస్ట్ మనం ఒక గుమ్మడికాయనైతే మనము ముందు రోజు తీసుకొచ్చి పెట్టుకోవాలండి. లేదు అని అంటే కనుక మనము అప్పటికప్పుడైనా సరే స్నానం చేసి తీసుకురావచ్చు అన్నమాట. ఈ గుమ్మడికాయను వచ్చేసి పొడవుగా ఉన్న గుమ్మడికాయనే తీసుకురావాలి అండి, ఇది అస్సలు మర్చిపోవద్దు. అండ్ గుమ్మడికాయను మనం ఎలా అంటే ఇది కట్టే విధానము ఒకటి, మనము మార్నింగ్ టైంలో అది 9, 8 o'clock ఆ టైంలో మనం అయినా కట్టొచ్చు, లేదు అని అంటే ఈవినింగ్ సంధ్యాకాలం సమయంలో అయినా కట్టవచ్చు. ఈరోజు మొత్తం అమావాస్య జనవరి 11th రోజు ఉంది కాబట్టి ఆఫ్టర్నూన్ కాకుండా మార్నింగ్ లేదా ఈవినింగ్ మనం ఎప్పుడైనా కట్టొచ్చు అన్నమాట. మనం ఫస్ట్ తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రంగా పెట్టుకొని పూజ గదిలో మనం దీపం పెట్టుకొని అప్పుడు మనం ఈ ప్రక్రియ చేయడం స్టార్ట్ చేయాలి. అది నడి ఇంట్లో అంటే ఇంట్లో మిడిల్లో మనం కూర్చొని కింద పెట్టకుండా గుమ్మడికాయను కవరు లేదంటే ప్లేటు అలా ఏదైనా సరే, లేదంటే ఇస్తారాకు ఉంటుంది కదా, సో అలా ఏదైనా సరే అన్నమాట. దాంట్లో గుమ్మడికాయను పెట్టి దానికి నిండుగా నిండుగా పసుపు అనేది పెట్టాలన్నమాట. పసుపు కుంకుమ ఏదైనా సరే బండారము ఇది అనేది మనకింట్లోకి ఏ చెడు ప్రభావం రాకుండా, ఎటువంటి అంటే నరదిష్టి ఇవి మనకు మన ఇంటి గడప లోపలికి రాకుండా ఇవి ఖచ్చితంగా అయితే మనం పసుపుతో అయితే గుమ్మడికాయని నిండుగా ఎక్కడ గ్యాప్ లేకుండా నిండుగా పసుపుతో అయితే అలంకరణ చేయాలన్నమాట. అలాగే దానికి కుంకుమతో మనం బొట్లు మనము ఓంకారం లాగా పెట్టేసుకొని కుంకుమతో నిండుగా అలంకరణ చేయాలి. నరదిష్టి అనేది ఎలా అంటే అండి, మనము బాగుపడ్డా ఓర్వలేరు, అలా అని మనం బాగుపడకపోయినా ఓర్వలేరు. ఏదో ఒక రకంగా ఇప్పుడున్న సమాజంలో ఎలా ఉంది అంటే, మనము ఎదగకపోయినా పర్లేదు కానీ పక్క వాళ్ళు మట్టుకు అస్సలు ఎదగొద్దు, అందులోనూ మనకు తెలిసిన వాళ్ళు అస్సలు ఎదగొద్దు అనే రకంగా ప్రతి ఒక్క మైండ్ సెట్లో అనేది ఉంటుంది. అది మన వైపు, మన ఇంటి వైపు రాకుండా వాళ్ళు మన గురించి ఏదైనా అన్నా కూడా అది వాళ్ళకే రివర్స్ కొట్టేలాగా మన ఇంట్లోకి ఏ చెడు ప్రభావం రాకుండా ఇది గుమ్మానికి కట్టుకుంటే చాలా మంచిదండి. నేను ఎవ్రీ ఇయర్ చేస్తాను. కాకపోతే ఇంతకుముందు నాకు యూట్యూబ్ ఛానల్ లేకపోవడం వల్ల నేను మీతో ఎవరితో షేర్ చేసుకోలేను. ఈసారి ఉంది కాబట్టి మీకు అందరికీ ఇది రీచ్ అవ్వాలి, తెలియని వాళ్ళు కూడా తెలుసుకోండి. అలాగే పిల్లలు ఉన్న వాళ్ళు ఇంకా ఖచ్చితంగా ఇంట్లో చిన్న పిల్లలు ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఈ పని చేయాలండి. అలాగే ఇప్పుడు మనకు సంక్రాంతి ముందు వచ్చే కీడు ఉంది, దానితో పాటు కీడు కూడా పోవడం కోసము వచ్చే అమావాస్య, ఇది మళ్ళీ మనం గుమ్మానికి కట్టాల్సింది ఒక్క అమావాస్య అనే కాదండి, మనము ఆదివారం సమయంలో, అందులోను గురువారం ఇలాంటి టైంలో కడితే మంచిది. మనకి ఈసారి గురువారము, మార్గశిర అమావాస్య న్యూ ఇయర్లో వచ్చిన ఫస్ట్ కాబట్టి అందుకని ఇంకా డెఫినెట్గా చేయాలండి. దానితో పాటు ఇల్లంతా మనం ఊదేసుకొని అగరబత్తు వెలిగించి మొక్కాలన్నమాట. మన మనసులో ఏదైనా కోరికను కోరుకొని, ఏదైనా మా పైన చెడు ఉన్నదంతా పోని, మా పైన ఎవరికైనా చెడు కన్ను ఉంటే అది వాళ్ళకే తగలని, మా ఇంటిలోకి ఎలాంటి చెడు ప్రభావం రావద్దు గుమ్మం దాటి అని మనసులో దేవుణ్ణి కోరుకొని, అలాగే కొత్త బట్ట అన్నమాట, జాకెట్ ముక్క కొత్త క్లాత్ అయినా తీసుకోవచ్చు, లేదు అంటే మనం నార్మల్గా గుమ్మానికైనా వేలాడదీసేలాగా పెట్టొచ్చు. కాకపోతే మాకు ఇంటి దగ్గర టై చేయడానికి లేదన్నమాట, అందుకని చెప్పేసి మేము క్లాత్లో కడుతున్నాము. క్లాత్లో కడితే ఇంకా మంచిది, అది ఎవరికి కనిపించదు. కొంతమంది చూసిన వాళ్ళు కూడా అదిగో గుమ్మడికాయ అలా అలా అంటూ ఉంటారు కదా, సో అలా అనకుండా క్లాత్ కట్టినా మంచిదే అన్నమాట. దీని నుండి రిజల్ట్ మనకు వితిన్ 1 వీక్లోనే తెలుస్తుందండి. గుమ్మానికి కట్టాక 1 వీక్లోనే మన పైన ఎవరికైనా దిష్టి ఉంటే అది కుళ్ళిపోవడం, దాని నుండి నీరు కారడం లాంటివి జరుగుతుంది. ఒకవేళ నీరు కారకుండా మనము ఈ కవర్ కూడా లక్కీగా ముందే కట్టించాలన్నమాట. ఆ నీరుని కూడా ఎవరు తొక్కొద్దు. అలాగే అది ఎంతెంత కుళ్ళిపోతూ ఇదవుతుందో అంత మన పైన చెడు నరదిష్టి అనేది ఉంది, అది పోతున్నది అని అర్థం అన్నమాట. అందుకని మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. అలాగే మళ్ళీ నెక్స్ట్ అమావాస్య రోజు కుళ్ళిపోయి పాడైపోతే మళ్ళీ వేరేది కట్టాలన్నమాట. ఇది వీడియో. వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి, share and subscribe my channel. ఇది అందరు మీకు యూజ్ అవుతుంది ఈ వీడియో అని అనుకుంటున్నానండి. అందుకే మీకు యూజ్ఫుల్ అయ్యేలాగా వీడియో తీసాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much.